రామారావు దగ్గర నుండి, రాజశేఖర్ రెడ్డి దగ్గర నుండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి వరకు వాళ్లకు, వాళ్ళకు కావాల్సిన వర్గాలకు ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర భూములను, సంపదను అనేక రకాలుగా దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. స్టూడియోల పేరుతో, ఫిలిం సిటీల పేరుతో, వ్యాపార సంస్థల పేరుతో వేల ఎకరాలు, లక్షల ఎకరాలు, లక్షలాది కోట్ల రూపాయలు విలువైన రాష్ట్ర సొత్తును ఈ రోజు దోపిడీ చేసే ప్రయత్నం చేస్తూ మనకు మాత్రము పథకాల పేరు చెప్పో మరొక పేరు చెప్పి మభ్యపెట్టే కార్యక్రమం చేశారు. వీళ్ళు చేసిన దోపిడీతో పోల్చుకుంటే బీసీలకు వీళ్ళ చేసింది 0.1% కూడా ఉండదనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తించాలి. ఈరోజు మనము ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించాల్సిన అంశాల్లో తీసుకున్నట్లయితే, రిజర్వేషన్ల అంశం తీసుకుంటే, గత అనేక సంవత్సరాలుగా బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని చెప్పి విద్యా, ఉద్యోగ, దీంతో పాటు స్థానిక సంస్థలతో పాటు చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని చెప్పి అనేక రకాలుగా పోరాటం చేస్తున్నా కానీ ఇటు జాతీయ పార్టీలు కావచ్చు, అదేవిధంగా స్థానిక ఏదైతే రీజనల్ పార్టీస్ కావచ్చు, ఏ ఒక్కరు దీని మీద చిత్తశుద్ధితో ప్రయత్నం జరగకపోగా గత కొన్ని రోజుల క్రితము కేంద్ర ప్రభుత్వం ఏదైతే కులగణన చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందో, ఈ నిర్ణయం వల్ల అందరూ కూడా హర్షించారు. రాబోయే రోజుల్లో అయినా బీసీలకు కులగణన జరుగుతుంది, మన జనాభా లెక్కలు బయటకు వస్తాయి, దాని ద్వారా మన జనాభా దామాషా ప్రకారం మనకు రిజర్వేషన్లు వస్తాయి, మనకు అన్ని రకాలుగా మంచి జరుగుతుందన్నట్టున్న తరుణంలో ఈరోజు ఈ కులగణనకు మద్దతు తెలపకపోగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారనేది నాకున్న విశ్వసనీయ సమాచారము. ఎందుకంటే కులగణన చేపడితే ఈ రాష్ట్రంలో బీసీలు చైతన్యం చెందుతారు, వాళ్ళ యొక్క దోపిడీకి, వాళ్ళ అధికారానికి అడ్డు వస్తారనే ఆలోచనతో ఈ కులగణనను కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని కూడా ఈ రోజు మనందరం కూడా గుర్తించాలి. నిజంగా ఇదే జరిగితే అదే అంశం వల్ల చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి రాజకీయ సమాధి కట్టాల్సిన అవసరం కూడా ఉండాది. ఈ రోజు వచ్చిన ప్రతి పార్టీ కూడా బీసీలను ఉపయోగించుకుంటున్నారు, బీసీలను వాడుకుంటున్నారు, బీసీలకు ఉత్సవ విగ్రహాలు లాంటి పదవులు చూపించి దోపిడీ చేసే కార్యక్రమం చేస్తోంది తప్ప, అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి దోపిడీ పార్టీలు కావచ్చు, బీసీలకు ఏమాత్రం న్యాయం చెయ్యలేదనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి.